మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మనం గుంటూరు మిర్చి యార్డ్ ముందున్నాం. మిర్చి యార్డ్ ముందే ఇక్కడ ఒక పెద్ద ఫ్లైఓవర్ రాబోతుంది. ఈ ఫ్లైఓవర్ ఎప్పుడో గత ప్రభుత్వంలోనే రెండు వేల ఇరవై మూడులోనే ముప్పై కోట్ల బడ్జెట్తో ఇక్కడ ఫ్లైఓవర్ అయితే శాంక్షన్ అయింది. దానికి సంబంధించి ఏ పనులు కూడా ఇప్పటి వరకు జరగలేదు. అయితే గత నెల రోజుల నుంచి దీనికి సంబంధించి పనులు అయితే చేపట్టారు. ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో పెమ్మసాని గారి ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదు గుంటూరుకి ఆ ఒక గొప్ప సంవత్సరం అని చెప్పొచ్చు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదులో చాలా బ్రిడ్జిలు ఇక్కడ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్స్ కి సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయి. నంది వెలుగు బ్రిడ్జి కావచ్చు, శంకర్ విలాస్ బ్రిడ్జి కావచ్చు, ఇక్కడ ఇప్పుడు వ్యవసాయ మార్కెట్ కమిటీ ముందున్నటువంటి ఈ ఫ్లైఓవర్ కావచ్చు. ఇక్కడ ఎందుకు ఫ్లైఓవర్ కట్టాల్సిన పరిస్థితి వచ్చిందంటే, ఇక్కడ చూసుకుంటే మనకి సీజన్ అన్ సీజన్ అయినప్పటికీ ఎప్పుడు కూడా హెవీ వెహికల్స్ తో హెవీ లోడ్స్ తో ఇక్కడికి మిర్చి వస్తూ ఉంటుంది. లోపలికి వచ్చే వెహికల్స్ ఉంటాయి, లోపల నుంచి బయటికి వెళ్ళే వెహికల్స్ ఉంటాయి. సో ఇక్కడ చూసుకుంటే ఇటు పల్నాడు సైడ్ నుంచి నర్సరావుపేట, సత్తెనపల్లి, మాచర్ల, పిడుగురాళ్ళ ఈ ఏరియాల నుంచి, అంతేవిధంగా హైదరాబాద్ నుంచి మిర్యాలగూడ ఈ ప్రాంతం, నల్గొండ ఈ ప్రాంతాల నుంచి వెహికల్స్ అన్ని కూడా ఈ దారిలోనే రావాలి. సో ఈ దారిలో వచ్చిన వెహికల్స్ ఈ నేషనల్ హైవే అంతా కూడా విపరీతమైన ట్రాఫిక్ అయితే ఇక్కడ ఉంటుంది. సో ఎప్పుడో రెండు వేల ఇరవై మూడులోనే శాంక్షన్ అయినటువంటి బ్రిడ్జికి సంబంధించిన పనులు రకరకాల కారణాలతో ఆగిపోయాయి. అందులో ఒకటి డ్రైనేజీ వ్యవస్థకి సంబంధించి పనులు కావచ్చు, లేదంటే కరెంట్ పోల్స్ కి సంబంధించినటువంటి పనులు కావచ్చు. ఇలా రకరకాల పనులతో ఇక్కడ ఇప్పుడు శాంక్షన్ అయినటువంటి ఈ బ్రిడ్జ్ అయితే పనులు ఆగిపోయాయి. ఇది శంకర విలాస్ ఫ్లైఓవర్ కంటే ముందుగానే అందుబాటులోకి రానుంది. ఇక్కడ చూస్తే ఒకసారి ఇక్కడ గుంత తీశారు. పిల్లర్ నెంబర్ వన్ కి సంబంధించి మొదటి పిల్లర్ కి సంబంధించి గుంత తీశారు. దాదాపు పది నుంచి పదిహేను అడుగుల వరకు గుంత తీశారు. ఇంకా తీసే అవకాశం ఉంది. తీసిన తర్వాత ఏ విధంగా అయితే శంకర విలాస్ పనులు అయితే జరుగుతున్నాయో ఆ విధంగానే ఇక్కడ ఈ కన్స్ట్రక్షన్ కి సంబంధించి పనులు జరుగుతున్నాయి. అయితే శంకర విలాస్ బ్రిడ్జి కంటే కూడా ఈ వ్యవసాయ మార్కెట్ ముందున్నటువంటి ఈ బ్రిడ్జి త్వరితగతిన ముందుకు వస్తుందని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. పెమ్మసాని గారు కూడా దీనికి సంబంధించి మాట్లాడుతూ ఈ పనులు శరవేగంగా చేయబోతున్నాము, ఇక్కడ చాలా అవసరం ఒక ఫ్లైఓవర్, ఎప్పుడో గత ప్రభుత్వంలోనే ఇది రావాల్సింది, కానీ గత ప్రభుత్వం చేసినటువంటి నిర్లక్ష్యం కారణంగా రకరకాల కారణాలతో ఇక్కడ ఉన్నటువంటి ఫ్లైఓవర్ ఆగింది. అన్న, మీరేం చేస్తుంటారు?
నేను మిషన్ ఆపరేటర్ని.
ఆ మిర్చి యార్డ్ ఫ్లైఓవర్ సంబంధించి పనులు ఎప్పటి నుంచి జరుగుతున్నాయి, ప్రస్తుతం ఎలా నడుస్తున్నాయి?
వన్ మంత్ నుంచి నేను నడుస్తుంది.
ఒక నెల నుంచి నడుస్తున్నాయి.
అంటే టూ మంత్స్ అయింది మామూలుగా. వన్ వే వదలాలని ఇంకా ఈ ప్రస్తుతానికి ఫస్ట్ పిల్లర్ తీయమన్నారు వాళ్ళ సార్ వాళ్ళు. ఫస్ట్ పిల్లర్ తీసాం.
ఫస్ట్ పిల్లర్ ఎన్ని అడుగులు తీస్తున్నారు?
చెప్పలేము సార్, సార్ వాళ్ళు వచ్చి మాట చెప్తే అంత అనేది సార్ వాళ్ళు చెప్తారు అంతే. మేము ఎంత చేయాలో అంత తీస్తాం అంతే.
సో ఇది ఇంకా ప్రస్తుతం ఈ పిల్లర్కి సంబంధించి గుంత తీస్తున్నారు. ఏమేం పనులు నడుస్తున్నాయి దాంతోపాటు?
ఈ మొత్తం హైవే సింగిల్ హైవే వదిలి తర్వాత బ్రిడ్జి పనులు మొదలు పెడితే ఇంకా హైవే వేయడం, ఇంకా వన్ వే వదలాలి అటు ఇటు, అప్పుడు మొదలు పెట్టాం అంతే.
సో ఇక్కడ మనం చూసుకుంటే గుంటూరు మిర్చి యార్డు బయట ఉన్నటువంటి అన్నగారి విగ్రహం చాలా పెద్దది పెట్టారు. సో అక్కడ ఉన్నటువంటి విగ్రహాన్ని అక్కడ నుంచి వేరే ప్రాంతానికి, అంటే ఈ మార్కెట్ లోనే మరో ప్రాంతానికి తరలించబోతున్నారు. ఎందుకంటే ఆ, గతంలో పెమ్మసాని గారు మాట్లాడుతూ గుంటూరులో విగ్రహాలు ఎక్కువైపోయాయి, ఈ విగ్రహాల వల్ల రోడ్లు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం కానీ అభివృద్ధి చెందదు. సో బయట ప్రాంతాలతో మన భా- భారతదేశాన్ని కంపారిజన్ చేసుకుంటే ఈ విగ్రహాలే ఎక్కువగా ఉన్నాయి. అది ఎవరి విగ్రహం అయినా పర్లేదు, ఈ ప్రక్షాళన అయితే జరగాలి. ఈ ప్రక్షాళన కూడా ముందుగా మా పార్టీకి సంబంధించిన మా అధినాయకుడు మా దివంగత నేత రామారావు గారి విగ్రహాన్ని నుంచే మేము మొదలు పెడతామని చెప్పేసి పెమ్మసాని గారు చెప్పినటువంటి పరిస్థితి. అయితే ఈ ఫ్లైఓవర్ కి సంబంధించి పనులు అయితే శరవేగంగా నడుస్తున్నాయి. శంకర విలాస్ ఫ్లైఓవర్ కంటే కూడా ఈ ఫ్లైఓవర్ చాలా ముందుగా ప్రజలకి అందుబాటులోకి రానుంది. రెండు వేల ఇరవై ఐదులో దాదాపు మూడు నాలుగు ఫ్లైఓవర్స్ అయితే గుంటూరులో ఓపెన్ కాబోతున్నాయి. ఇక్కడ చూసుకుంటే దాదాపు నంది వెలుగుకు సంబంధించి పనులు కూడా త్వరితగతిన పూర్తి చేసే పనిలో ఉన్నారు. అదేవిధంగా శంకర విలాస్ ఫ్లైఓవర్ కి సంబంధించి అది కూడా పనులు కూడా త్వరితగతిన పూర్తి చేసే పనిలో ఉన్నారు. ఇప్పుడు మిర్చి యార్డు బయట ఉన్నటువంటి ఈ ఫ్లైఓవర్, ఇక్కడ చాలా ఫ్లైఓవర్ కి సంబంధించి నీడ్ ఉందన్నమాట. చెప్పుకున్నాం కదా, పల్నాడు సైడ్ నుంచి కానీ హైదరాబాదు, నల్గొండ, మిర్యాలగూడ అటు నుంచి వచ్చే వెహికల్స్ అన్ని కూడా ఈ వే ఈ వే గుండానే గుంటూరు రీచ్ అవ్వాలి. గుంటూరు నుంచి విజయవాడ మిగతా ప్రాంతాలు వెళ్ళాలి. బాపట్ల, తెనాలి వెళ్ళాలన్నా కూడా ఇదే ప్రధాన మార్గం, ఇదే నేషనల్ హైవే. సో ఇక్కడ ఖచ్చితంగా ట్రాఫిక్ జామ్ అవుతుంది కాబట్టి ఇక్కడ ఫ్లైఓవర్ అనేది ఖచ్చితంగా కావాలి. ప్రజలు కూడా అదే కోరుకుంటున్నారు కాబట్టి రెండు వేల ఇరవై ఐదులో ఒక మహర్దశ అని చెప్పొచ్చు. గుంటూరుకు అయితే అద్భుతంగా మూడు బ్రిడ్జిలు రాబోతున్నాయి. సో దీన్ని ఏ విధంగా అధికారులు ఇంకా భవిష్యత్తులో ముందుకు తీసుకుపోతారు, ఇంకా ఎక్కడెక్కడ అభివృద్ధి పనులు జరుగుతాయనేది వేచి చూడాల్సిన పరిస్థితి. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ హౌసన్నతో శివరాజ్ శంకర్, SumanTV Guntur.